నమస్తే, నేను మిచారి, Akshara Media కు స్వాగతం. లైంగిక వేధింపుల కేసును ఎదుర్కొంటున్న జానీ మాట జానీ మాస్టర్ వ్యవహారం సరికొత్త మలుపులు తిరుగుతట్టు కనిపిస్తుంది. అసలు జానీ మాస్టర్ కేసు వ్యవహారం వెనుక లవ్ జిహాదీ కోణం ఉందా అని అనుమానాలు రేకెత్తుతున్నాయి. తన అసిస్టెంట్గా ఉన్న యువతిపైన లైంగిక వేధింపులు పాల్పడ్డారన్న కేసులో జానీ మాస్టర్ పరారు కావడం, ఆయన గోవాలో అరెస్ట్ చేయడంతో కథ మరింత రసవత్తరంగా మారింది. ఈ వ్యవహారంలో మెగా బ్రదరు జనసేన నాయకులు nagababu గారు ట్వీట్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. అంటే ఎవరిని కూడా చట్టం ప్రకారం నిజాలు తెలిసేంత వరకు నేరస్తునిగా పరిగణించలేము అనే విధంగా. ఇంకో ఏంటంటే ప్రతి కథలో మూడు కోణాలు ఉంటాయి. ఒకటి మనది, ఎదుటివారిది, నిజానిది అంటూ పరోక్షంగా జానీ మాస్టర్ని సమర్ మద్దతు పలికే విధంగా ఆయన ట్వీట్ చేసింది కొన్ని రెండు కోట్ల ద్వారా. కోర్సు అంటే కదా. ఇక ఈ మంచు మనోజ్ ట్వీట్ చేసిండు, ఇప్పుడు పారిపోవటం అనేది ప్రమాదకరమైన సంకేతాలు పంపిస్తుంది, తాను తప్పు చేయనప్పుడు ఎందుకు నిర్భయంగా ఎదుర్కోండి, నిర్దోషిగా బయటికి రండి అంటూ ఆయన సూచించాడు మంచు మనోజ్. మొత్తానికి ఏంటంటే ఇంతవరకు ఒక ఎత్తు. అయితే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చాలా ఘాటుగా స్పందించిందండి. ఏమని, జానీ మాస్టరు తన అసిస్టెంట్గా ఉన్న యువతి మీద చిత్రహింసలు పెట్టి హింసలు హింసించి మతం మార్చుకోమని బలవంతం చేసిండు అంటూ ఆయన ఆరోపించడం కాకుండా, అసలు జానీ మాస్టర్ కేసుని అసలు ఈయన ఇంతకుముందు ఎంతమందిని వేధించిండు, అందులో లవ్ జిహాదీ అంశాలన్నీ ఇవన్నీ పోలీసులు తేల్చాల్సిన అవసరం ఉంది, అదుపులోకి తీసుకుండు కాబట్టి అని చెప్పుకోవచ్చు. అంటే జానీ మాస్టర్ ఈ లైంగిక వేధింపుల కేసు వెనుక లవ్ జిహాదీ అనేది ఒకటి ఉంది అని, అంటే జానీ మాస్టర్ పేరును బట్టి సామాజిక వర్గంగానే లవ్ జిహాదీ ఉందంటున్నారా, ఆరోపణలు వస్తున్నాయా, లేకపోతే నిజంగా లవ్ జిహాదీ ఉందా? ఎందుకంటే ఇది చాలా సీరియస్ విషయం కాబట్టి ఈ విషయాన్ని పోలీసులు చాలా నిశ్చితంగా పరిశీలించాలి. అదే నిజమైతే ఈ సినీ పరిశ్రమ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరో ఆరోపణ చేసిండు ఎవరు, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. అంటే లవ్ జిహాద్ అనే కోణం ఒకటి ఉంది అనే దాన్ని లేవనెత్తుడు మన రాజాసింగ్ ఎమ్మెల్యే. కాబట్టి జానీ మాస్టర్ లైంగిక వేధింపుల కేసుని లైంగిక వేధింపుల కేసునే కాకుండా జిహాదీ అనే కోణంలో కూడా విచారించాల్సిన అవసరం పోలీసుల మీద ప్రస్తుతం ఉంది. ఇంకొక మాట ఆయన, ఈ దొంగలు, ఈ రౌడీలు, క్రిమినల్స్ ఏ విధంగా ట్రీట్ చేస్తారో అలాగే ట్రీట్ చేయాలి ఆయన్ని, లైంగిక వేధింపుల కేసు కాబట్టి అని కూడా మరొక డిమాండ్ చేసిండు. సో మొత్తానికి జానీ మాస్టర్ అంటే cinema photo choreographer Jani master లైంగిక వేధింపుల కేసు కొత్త మలుపులు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా లవ్ జిహాదీ అనే మరో కోణం వచ్చేసింది. మరి ఇది ఎంత దూరం దారితీస్తుందో వెయిట్ అండ్ సీ.